అన్నారా మళ్ళీ అలా అంటే ఎక్కువ.
కాదు కాదు.
సార్ మేము కొంచెం దగ్గర చేస్తాను.
వేల ఇరవై నాలుగు రోజు చింత భవిత, ఈమె ముప్పై ఇరవై మూడు సంవత్సరాలు, ఈమెది సొంతూరు ఇక్కడనే, పెళ్లి చేసుకొని రెబ్బెన మండలం ఆసిఫాబాద్ జిల్లాకి పెళ్లి చేసుకొని పోవడం జరిగింది. ఆమె పోలీస్ స్టేషన్లో వచ్చి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వాళ్ళ తల్లి విజయలక్ష్మి ఎవరో హత్య చేసిందని ఒక గొంతు నుమ్లి హత్య చేసిండ్రని ఒక దరఖాస్తు ఇస్తే దాని మీద కేసు రిజిస్టర్ చేసి మా టౌన్ సిఐ గారు బన్సీలాల్ గారు దాని మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు కేసు రిజిస్టర్ చేసుకొని పోస్ట్ మార్టం పంపించేసి డెడ్ బాడీ అప్పగించడం జరిగింది. అది అయిన తర్వాత ఇన్విగే ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు మేము చింత శ్రీకాంత్ అండ్ వాళ్ళ అమ్మ లక్ష్మి, చింత శ్రీకాంత్ వయసు ముప్పై మూడు సంవత్సరాలు, వాళ్ళ అమ్మ ఇరవై రెండు యాభై రెండు సంవత్సరాలు. వాళ్ళు రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా వాళ్ళు ఏది మహబూబాబాద్ దిక్కు పోతా అనుకున్నప్పుడు పట్టుకొని విచారిస్తే ఇట్లా మహబూబాబాద్ పోతున్నాము అనే సమాధానం రావడం జరిగింది. వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే పంచుల ముందర వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఈ చనిపోయిన ఆమె తర్వాత ఈ శ్రీకాంత్ ఎవరైతే ఉన్నారో శ్రీకాంత్ వాళ్ళ నాన్న వెంకటి, చనిపోయిన వాళ్ళ భర్త శంకరయ్య. ఈ శంకరయ్యకి ఇద్దరు భార్యలు. ఫస్ట్ భార్య చనిపోయిన తర్వాత ఆమెకు ఒక కూతురు, ఆమె లవ్ మ్యారేజ్ చేసుకొని విజయవాడలో ఉంటా ఉన్నది. ఈ శంకరయ్య సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు ఈ విజయలక్ష్మిని. సో ఈ ఈ వెంకటికి శంకరయ్యకు ఈ ఆస్తి తగాదాలు ఉన్నాయి. ఈ ఆస్తి కొంచెము ప్రైమ్ లొకాలిటీలో ఉంది. సో ఆస్తి తగాదాలు వీళ్ళకు శంకరయ్యకు ఒక భాగం వచ్చింది, తర్వాత వెంకటికి ఒక భాగం వచ్చింది ఆ ఇంట్లో. తర్వాత వేరే ఖాళీ ప్లేస్లో కూడా చెర్రీ మూడు గుంటలు వచ్చింది. సో దాంట్లో కొంచెం డిస్ప్యూట్. ఇలా ఈ శంకరయ్యకు వెంకటికి తల్లిదండ్రిలో తల్లి మొన్నటి వరకు ఉంది, గత కొంతకాలం వరకు ఆమె చనిపోయింది. ఆమె భాగం ఏదైతే ఉందో అది నాకు అంటే నాకు ఇద్దరికి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ జరుగుతున్న క్రమంలో ఇతను చే ఈ శ్రీకాంత్కు ఈ లక్ష్మికి ప్లస్ విజయలక్ష్మికి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఒకటే ఇంట్లో ముందర వీళ్ళు ఉంటారు, శ్రీకాంత్ ప్లస్ వాళ్ళమ్మ, మధ్యన ఆ పెద్ద మనిషి ఎవరైతే చనిపోయిన ముస్లిం ముందు వాళ్ళ నానమ్మ, అది తర్వాత ఈ విజయలక్ష్మి ఒకతే ఉంటుంది. ఇద్దరు బిడ్డలు కాబట్టి ఇద్దరు విజయవాడ ఒకరు, రెబ్బెనలో ఒకరు ఉంటున్నారు, ఒకతే ఉంటుంది. సో వీళ్ళు వీళ్ళిద్దరికీ ఈ శ్రీకాంత్కు లక్ష్మికి మరియు విజయలక్ష్మి రోజు గొడవలే జరుగుతూ ఉంటాయి ఈ ఆస్తి విషయంలో. సో ఇవన్నీ ఈ గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు చిన్న చిన్న పంచాయతీలు కూడా జరిగినాయి. సో ఇది జరుగుతున్న క్రమంలో ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఇదంతా గొడవ ఎక్కువైపోయింది. ఎక్కువైన తర్వాత వీళ్ళ తల్లి అతను ఒక ప్లాన్ చేసుకొని ఇక ఈ ఊరికే ఇట్లనే సతాయిస్తూ ఉంది, ఏదో ఒకటి చేస్తే అయిపోతుంది అని చెప్పే ఉద్దేశంతో నువ్వు నేను ఈరోజు నన్ను పంపించేసేయి అక్క దగ్గరికి, అక్క మహబూబాబాద్ దగ్గర ఉంటుంది, పంపించేసి ఇక నువ్వు చంపేసి అని చెప్పేసి ఆమె చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. ఇదే తిట్లు పురాణం స్టార్ట్ చేస్తే ఆ ఇంట్లో ఇతను ప్లస్ ఆ వాళ్ళ విజయలక్ష్మి ఎవరైతే డిసీజ్డ్ ఉందో ఆమెనే ఉంటుంది. ఆ వెనుకకు పోయి ఊకే అప్పుడు కూడా తిట్టడం జరిగింది. తిట్టిన తర్వాత ఒక్కడే ఒక్కతే ఉన్నది కాబట్టి ఇటు పక్కన మొత్తం వెనకాల ఏముండదు ఖాళీ ప్లేస్, పోయి అతను చెప్పిన దాని ప్రకారము కుర్చీలో కూర్చొని ఉంటే ఈ గొంతు పట్టుకొని మొత్తం చనిపోయేదాకా అట్లనే పట్టుకొని ఒత్తి చంపినా అని చెప్పడం జరిగింది. సో దాంట్లో అతని కన్ఫెషన్ స్టేట్మెంట్ మీద అతన్ని మరియు వాళ్ళ అమ్మని ఇద్దరిని వాళ్ళ అమ్మ టౌన్ సిఐ గారు బన్సీలాల్ గారు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ టీంతో సహా. అతని దగ్గర ఒక స్కూటీ, ఒక సెల్ ఫోను రికవరీ చేయడం జరిగింది. ఇది కేవలం ఆస్తి తగాదాలో భాగంగా ఈ ఆమెని చంపడం జరిగింది. Thank you.